बोलो गणेश महाराज की।
Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఒక స్పెషల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. యాక్చువల్లీ ఈ వీడియో పోయిన సండే కాకుండా ముందు సండే రోజు తీసిన వీడియో అనమాట. అంటే ఆగస్ట్ థర్టీ ఫస్ట్ రోజుది. యాక్చువల్లీ ఒక్కటే రోజులో రెండు మూడు సెలబ్రేషన్స్ వస్తే ఎట్లుంటుందో ఈ వీడియోలో మీకు ఇప్పుడు చూపించేస్తాను. యాక్చువల్లీ థర్టీ ఫస్ట్ రోజు నా బర్త్డే అనమాట. అండ్ అదే రోజు మేము మా ఇంట్లో పెట్టుకున్న వినాయకుడిని నిమజ్జనం అయితే చేసినాం. అండ్ అదే రోజు మా సెలబ్రేషన్స్ కూడా చేసుకున్నాం అనమాట. సో వినాయక చవితి రోజు వినాయకుడిని పెట్టేసుకొని త్రీ డేస్ రోజు నిమజ్జనం చేద్దాం అనుకున్నాం. బట్ అదే రోజు ఫ్రైడే పడ్డం, ఆ రోజు నిమజ్జనం చేయకూడదు అని చెప్పేసి ఇంకా నిమజ్జనం చేయలేదు. అండ్ దాని తర్వాత నా హస్బెండ్కి ఇంకా మా అన్నయ్యకి లీవ్ అయితే సెట్ కాలేదనమాట. సో దానివల్ల ఫిఫ్త్ డే అంటే సండే రోజు నిమజ్జనం చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయినాం. ఎట్లాగూ నా హస్బెండ్కి సండే రోజు హాలిడే అండ్ దాని తర్వాత మా అన్నయ్యకి కూడా ఆటోమేటిక్గా లీవ్ అనేది శాంక్షన్ అయ్యిందనమాట. సో ఇంకా ఇద్దరం కలిసి ఒకేసారి నిమజ్జనానికి అయితే స్టార్ట్ అయినాం. అది కూడా బైక్ పైన అరుచుకుంటా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళామన్నమాట. అండ్ షార్ట్లో ఆల్రెడీ చెప్పాను కదా, ఎప్పుడు ట్యాంక్ బండ్లో నిమజ్జనం చేస్తాం, బట్ వాటర్ బాగాలేదు, స్మెల్ వస్తుంది, ఇంకా నచ్చక ఇందిరా పార్క్కి ఆపోజిట్లో ఎన్టీఆర్ స్టేడియంలో అయితే చిన్న చిన్న తొట్టులాగా అయితే పెట్టారు, అక్కడ నిమజ్జనానికి వెళ్ళామని చెప్పేసి. సో ఇంకా అక్కడికి రీచ్ అయిపోయిన తర్వాత ఇద్దరు వినాయకుల్ని ఒక దగ్గర పెట్టేసి చక్కగా పూజించేసి ఫైనల్గా హారతి అయితే ఇచ్చేసి నిమజ్జనం అయితే చేసామన్నమాట. యాక్చువల్లీ వినాయకుడిని ఎందుకు నిమజ్జనం చేస్తారో తెలుసా? తెలిస్తే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేసేయండి. అండ్ తెలియని వాళ్ళ కోసం నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేనైతే చెప్తాం అనుకుంటున్నాను. వ్యాసుడు మహాభారతం రాద్దాం అనుకున్నప్పుడు ఆ మహాభారతం తను చెప్తుండగా రాయడానికని ఒకరు కావాలి అని చెప్పి కోరగా బ్రహ్మదేవుడు గణపతిని అడగమని చెప్తాడు. గణపతి అనగా వినాయకుడు. సో వినాయకుడిని వ్యాసుడు మహాభారతం రాయమని ప్రార్థించగా గణపతి సరేనని చెప్పి అలాగే ఆపకుండా చెప్పండి అని చెప్తారు. సో అప్పుడు వ్యాసుడు సరే నేను ఆపకుండా చెప్తాను, నీవు కూడా నేను చెప్పిన దాన్ని అర్థం చేసుకొని ఆపకుండా రాయాలి అని చెప్పి చెప్తారనమాట. సో అప్పుడు ఇద్దరు ఒకరి మాటకి ఒకరు ఒప్పందం కుదుర్చుకొని మహాభారతం రాయడం అయితే స్టార్ట్ చేస్తారు. అది కూడా వినాయక చవితి రోజున, అంటే గణపతి చతుర్థి రోజు. సో ఆ రోజు మొదలుపెట్టిన మహాభారతం పది రోజులు పడుతుంది రాయటానికి. ఆ పది రోజులు మహాగణపతి కూర్చున్న దగ్గర నుంచి కదలకుండా రాయడం వల్ల ఆయన ఒళ్ళు అనేది వేడిగా అయిపోతుంది. సో ఆ వేడిని తగ్గించడానికి వ్యాసుని దగ్గర శిష్యరికం చేసిన శిష్యులు మహాగణపతికి బంకమట్టిని అయితే ఒళ్ళంతా పోస్తూ ఉంటారు ఈ పది రోజుల పాటు. సో పది రోజులు అయిపోతుంది, మహాభారతం రాయడం కంప్లీట్ అయిపోతుంది. అండ్ వ్యాసుడు పదకొండవ రోజున నీళ్ళతో కడిగి స్నానం చేపిస్తాడనమాట వినాయకుడికి. సో అందువల్లే మనం పది రోజుల పాటు నవరాత్రులు సెలబ్రేట్ చేసేసుకొని పదకొండవ రోజున నిమజ్జనం అయితే చేసేసుకుంటాము. అండ్ ఇదంతటిని వినాయకుడు మెచ్చి వ్యాసునికి ఒక వరం అయితే ఇస్తాడు. పది రోజుల పాటు నాకు ఎవరైతే పూజించి పదకొండవ రోజు నాకు స్నానం చేపిస్తారో వాళ్ళ కష్టాలు బాధలు అన్నీ తీర్చేసి వారి కోరిన కోరికలను తీరుస్తాను అని చెప్పి మాటిస్తారనమాట. సో అందుకే మనం నిమజ్జనం అనేది చేసుకుంటాము. సో మా నిమజ్జనం అయితే చక్కగా కంప్లీట్ అయిపోయింది. అండ్ నిమజ్జనం అయిపోయిన తర్వాత తీసుకొచ్చిన ప్రసాదాలు అక్కడ వచ్చిన వారందరికీ పంచిపెట్టాము. అండ్ మేము కూడా ప్రసాదం తిన్నాక ఈ రోజైతే నా బర్త్డే కదా, ఇంకా పార్టీ అయితే అడిగారనమాట. సో ఓకే, ఎక్కడికైనా రెస్టారెంట్కి వెళ్దామా లేదంటే ఇంట్లోనే ఏదైనా కుక్ చేసుకొని సెలబ్రేట్ చేసేసుకుందామా అని చెప్పి ఇక్కడైతే ప్లాన్ చేసేసుకుంటున్నాము. సో ఈలోగా చూడండి, నా చిట్టెలు ఇంకా నా అల్లుడైతే సరదాగా ఆడుకుంటున్నారు. సో ఇంకా అందరి మైండ్లో ఒకటే తట్టిందనమాట, పిల్లల్ని ఎక్కువగా బయటికి తీసుకెళ్ళట్లేదు కదా, ఎట్లాగో బయటికి తీసుకొచ్చినాం, సో వీళ్ళని ఎక్కడికైనా ఆడుకునే ప్లేస్కి తీసుకెళ్తే వీళ్ళు కాసేపు ఆడుకుంటారు కదా అని చెప్పేసి ఇంకా అందరికీ మైండ్లో థాట్ అయితే వచ్చింది. సో ఇంకా లేట్ చేయకుండా ఎట్లాగో ఇందిరా పార్క్కి ఆపోజిట్లో ఉన్నాం కదా, సో ఇందిరా పార్క్లోనికే వెళ్దాం, కాసేపు పిల్లల్ని ఆడిపించుకొని ఇంటికి వెళ్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయి ఇంకా ఇందిరా పార్క్కి అయితే స్టార్ట్ అయినాము. అండ్ ఇక్కడ చూడండి, అక్కడికి వినాయకుని విగ్రహాలన్నీ తీసుకొస్తా ఇంకా అక్కడ పాటలు డాన్స్లు వేస్తున్నారు కదా. సో నా చిట్టి తల్లి వాళ్ళ నాన్న పైకి ఎక్కి అందరూ జై బోలో గణేష్ మహారాజ్కి అంటే జై జై అని చెప్పి అంటా ఉందన్నమాట. తనకి వచ్చిరాని మాటలతో తను అట్లా అంటూ ఉంటే మాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇంకా ఇక్కడ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసేసుకొని మేము ఇందిరా పార్క్కి అయితే స్టార్ట్ చేసినాము. ఇంకా ఇందిరా పార్క్కి రీచ్ అయిపోయిన తర్వాత లోపల ఎంట్రన్స్ టికెట్ అయితే పది రూపాయలు అంట. సో టెన్ రూపీస్ అయితే ఇచ్చేసినాం. అండ్ అట్లనే వాటర్ బాటిల్ లోపలికి అలౌ చేయరు. ఇన్ కేస్ వాటర్ బాటిల్ లోపలికి తీసుకెళ్ళాలి అనుకుంటే వాళ్ళకి స్టిక్కర్ పెట్టి ఇస్తారు, టెన్ రూపీస్ పే చేయాలి. రిటర్న్ ఎంటీ బాటిల్ మనం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేస్తే మనకి అదే టెన్ రూపీస్ ఇచ్చేస్తారనమాట. సో ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసేసుకొని మేము లోపలికి ఎంటర్ అవ్వంగానే రైట్ సైడు చిన్నపిల్లలు ఆడుకునే థింగ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. సో ఇంకా లేట్ చేయకుండా మా పిల్లగాళ్ళు అయితే ఇక్కడికి వచ్చేసి ఆడుకుంటా ఉన్నారు. సో చూసారు కదా, నా చిట్టి తల్లి అయితే ఎంత ముద్దుగా మహారాణిలా కూర్చుందో, నాకైతే భలే నచ్చింది. అండ్ నేనెప్పుడు ఇందిరా పార్క్కి వెళ్ళలేదండి. ఫస్ట్ అయితే నేను I think NTR గార్డెన్కి వెళ్ళాను. అండ్ దాని తర్వాత సంజీవయ్య పార్క్కి వెళ్ళాను, ట్యాంక్ బండ్ చూశాను. కానీ ఇందిరా పార్క్కి వెళ్ళడం మాత్రం ఇదే ప ఫస్ట్ టైం అనమాట. సో నాకైతే కొత్తగానే అనిపించింది. అండ్ నా చిట్టి తల్లి కూడా చాలా ఎంజాయ్ చేసింది. ఇంకా చిట్టి తల్లిని నా అల్లుడిని ఆడిపిస్తూ ఉన్నాడు నా అన్నయ్య. మేమైతే కొన్ని స్నాక్స్ కూడా తీసుకొచ్చినాము.
మురి మిక్సర్ తీసేసుకున్నాము. అండ్ అట్లనే కొన్ని కాల్చిన మొక్కజొన్న పొత్తులను అయితే కొన్నామన్నమాట. సో మేము వాటిని తింటూ ఎంజాయ్ చేస్తున్నాం. చిన్నపిల్లల్ని మా అన్నయ్య అయితే ఆడిపిస్తూ ఉన్నాడు అనమాట. బట్ వాళ్ళు ఊగుడు వల్ల కాకుండా ఈ ఉయ్యాల్లో కూర్చోవాలని చెప్పి ఏడుస్తూ ఉన్నారు. సో ఇంకా మాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక్కడ ఆల్రెడీ వెయిటింగ్ అనమాట, ఒకరి తర్వాత ఒకరు ఊగటానికి. సో ఇంకా ఏం చేద్దాం అని చెప్పి చూసేసరికి పక్కన ఇంకొక ఏరియా అయితే ఉంది, సేమ్ ఇట్లానే అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇంకా అక్కడికి వచ్చేసినాం. చూడండి, చిట్టి తల్లి చిన్న జారుడు బల్లపై అయితే ఊగుతా ఉంది. చిన్నపిల్లల కోసం ఇది పెట్టారనమాట. మరీ చిన్నపిల్లల కోసం, హైట్ చాలా తక్కువ ఉంది అండ్ ఆడుకోవడానికి కూడా చాలా బాగుందన్నమాట. నా చిట్టి తల్లికి మాత్రం వీటితో ఆడుకునే కంటే ఇసుకలో ఆడుకోవడమే ఇష్టం అనమాట. చూస్తున్నారు కదా, ఇసుకలో తిరుగుతూ ఆడుతూనే ఉంది. యాక్చువల్లీ ఎవ్రీ వీక్ పార్క్కి తీసుకెళ్తాం, మా ఇంటికి దగ్గరలో ఉన్న పార్క్కి. సో ఇంకా అక్కడ ఆడినంతసేపు ఆడిద్ది, ఆ తర్వాత ఇంకా ఇసుకలో కూర్చొని ఆడిద్ది అనమాట. సో తనకి ఇసుక అంటే చాలా ఇష్టం. మేబీ చిన్నపిల్లలందరికీ అదే అలవాటు అనుకుంటా, ఇసుక కానీ మట్టి కానీ కనిపిస్తే అందులో కూర్చొని ఆడుతూ ఉంటారు కదా. సో ఇంకా ఆ తర్వాత వేరే ప్లేస్కి వచ్చామని చెప్పినాం కదా, అంటే అదే అండి, ఆ పార్కులోనే ఒక ఏరియా తర్వాత ఇంకో ఏరియా అనమాట. సో ఇక్కడ కూడా సేమ్ అక్కడున్న ఐటమ్సే ఉన్నాయి. సో ఇంకా ఉయ్యాల్లో కూర్చోబెట్టి ఊగుతా ఊపుతా ఉంటే చూడండి అట్లా నవ్వుతా ఆడుకుంటుందో. నిజంగా చెప్తున్నా, మేమందరం కూర్చొని ఊగాము, మాకైతే కళ్ళు తిరుగుతూనే ఉన్నాయి. కానీ నా చిట్టితల్లి అయితే అస్సలు ఏడవకుండా నవ్వుతా ఎట్లా ఎంజాయ్ చేసిందంటే అబ్బా, నాకైతే భలే నచ్చింది. అండ్ ఆటలన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ అలసిపోయి ఇక్కడ వాటర్ అయితే తాగుతూ ఉంది. అండ్ నా హస్బెండ్ ఇక్కడ కూర్చొని మొక్కజొన్న పొత్తులు అయితే తింటా ఉన్నారు. అండ్ ఆ తర్వాత ఇంకా చాలా ఆటలు కాసేపు అట్లా నేచర్ని ఎంజాయ్ చేద్దామని చెప్పేసి ఇంకా పార్క్ అంతా చూద్దామని చెప్పి స్టార్ట్ అయినాము. సో ఇక్కడ నా చిట్టి తల్లిని ఎత్తుకుంటా అంటే లేదు నడుస్తా అని చెప్పేసి ఇంకా నడుస్తూ ఉంది. సో చూస్తున్నారు కదా, నా హస్బెండ్ నేను ఇంకా నా చిట్టి తల్లి అయితే నడుస్తూ ఉన్నాం. ఆల్రెడీ అన్నయ్య వదిన వాళ్ళు అయితే వెళ్ళి కూర్చున్నారనమాట. సో వాళ్ళైతే ఫోటో సెక్షన్ స్టార్ట్ చేసినారనమాట, వ్యూ బాగుందని చెప్పేసి. సో మేము కూడా వీడియో సెక్షన్ అయితే చేసుకుంటున్నాము. సో వాళ్ళు ఒక సైడ్ ఫొటోస్ దిగుతూ ఉన్నారు, మేమైతే ఇంకా వ్యూ అంతా ఎంజాయ్ చేస్తా చుట్టూ చూస్తున్నాం అనమాట. నిజంగా చెప్తున్నా, ప్లేస్ అయితే సూపర్ ఉంది. యాక్చువల్లీ లవర్స్ ఏరియా అంటారు, బట్ అలా కాదండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఫ్యామిలీస్ ఎవరైనా చక్కగా లంచ్ అంతా ప్రిపేర్ చేసేసుకొని కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెచ్చుకొని చక్కగా మార్నింగే వచ్చేసి కంప్లీట్ డే అంతా ఎంజాయ్ చేసేసి ఈవినింగ్ రిటర్న్ అవ్వచ్చు. అంత బాగుంది. చక్కగా ఒక పిక్నిక్ లాగా అయితే సెలబ్రేట్ చేసేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఒక వాటర్ ఫాల్ లాగా అయితే ఉంది, బట్ ఇది యూజ్ చేయట్లేదు అనుకుంటా. అండ్ ఆ తర్వాత నేను వెళ్తున్నాను చూసారా, దీనికి లెఫ్ట్లో ఒక ప్లేస్ అయితే ఉందండి. మిడిల్లో బుద్ధుని విగ్రహం ఉంది, చుట్టూ చిన్న మొక్కలు ఉన్నాయి. అండ్ దాని చుట్టూ మంచి ఎక్సర్సైజ్ ఏరియా అయితే ఉందండి. యాక్చువల్లీ ఫుడ్కి మంచి ఎక్సర్సైజ్ అనమాట. బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా ఉంటుంది. అది ఎట్లా ఉందంటే ఫస్ట్ ఒక కొంత ఏరియా వరకు పెద్ద పెద్ద రాళ్ళలా ఉన్నాయి. అండ్ దాని తర్వాత మీడియం సైజ్ రాళ్ళు ఉన్నాయి. అండ్ దాని తర్వాత కొంతవరకు చిప్స్ అయితే ఉన్నాయి. అండ్ దాని తర్వాత ఇసుక, అండ్ దాని తర్వాత
ప్లెయిన్ అండ్ స్మూత్ ఫ్లోర్ అయితే ఉంది. ఇది చాలా సాఫ్ట్ ఉందన్నమాట.
సో కంప్లీట్గా అన్ని రకాలు ఒకే దగ్గర ఉన్నాయి. సో ఫుడ్కి మంచి ఎక్సర్సైజ్ అండి. ఇన్ కేస్ మీరు ఎప్పుడైనా ఇందిరా పార్కుకి వస్తే ఈ ఏరియాకి అయితే వెళ్ళడానికి ట్రై చేయండి. మేము వెళ్ళేటప్పుడు క్లోజ్ చేసి ఉంది. అండ్ ఆ తర్వాత కొన్ని శిల్పాలు అయితే ఉన్నాయి షే కొన్ని షేప్స్లో. సో వాటిపైన నేమ్స్ అయితే ఉన్నాయి, మనం కావాలంటే చూడొచ్చు. అండ్ దాని తర్వాత ఇవేంటో గుర్తుపెట్టారా? నా చిన్నప్పుడు మా ఊళ్ళో కనిపించేవి. అండ్ పోను పోను అవైతే అస్సలు కనిపించలేదండి. ఇప్పుడు మళ్ళీ ఇన్నాళ్ళకి చూసేసరికి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఈ రౌండ్గా ఉన్నవి చూసారా, వీటిని బ్రహ్మజముడు అంటారు. వీటికి ఫుల్గా ముళ్ళుంటాయి. అండ్ వీటికి ఫ్రూట్ కూడా వస్తుందండి, తింటారు. లైక్ డ్రాగన్ ఫ్రూట్ లాగే ఉంటుంది, బట్ ముళ్ళుంటాయి, జాగ్రత్తగా తినాలి. అండ్ నాగజముడు కూడా ఉంది. సో బ్రహ్మజముడు నాగజముడు చూడగానే నాకైతే హ్యాపీగా అనిపించింది. అండ్ దాని తర్వాత చాలా రకరకాల చెట్లు ఉన్నాయి, పూల మొక్కలు ఉన్నాయి. ఇక్కడైతే నా వదిన పూలైతే కొన్ని దొంగతనం <laughs> చేసిందనమాట. అండ్ చూడండి, ఉసిరి మొక్క, మారేడు మొక్క, ఇంకా అంజీర్, సపోటా, సీతాఫల్, కొబ్బరి చెట్లు, ఈత చెట్లు, చాలా రకాల చెట్లు అయితే ఉన్నాయి. అండ్ నాకు భలే నచ్చింది ఏంటంటే మల్బర్ చెట్లు అయితే ఫుల్గా వేశారండి. మనం వాకింగ్ చేస్తూ ఉంటే రెండు వైపులా మొక్కలు ఫుల్గా ఉన్నాయి. అండ్ దానికి ఫ్రూట్స్ కూడా వచ్చినాయి, బట్ బ్లాక్ కలర్ అయితే లేవన్నమాట. వచ్చే వచ్చిపోయే వాళ్ళందరూ తీసి తినేస్తున్నట్లున్నారు, కాయలే ఉన్నాయన్నమాట. అండ్ కొన్ని రెడ్ కూడా ఉన్నాయి. సో మేమైతే రెడ్ తీసి తిన్నాం, పుల్ల పుల్లగా తీతీగా చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ మల్బర్ చెట్లేనండి. సో ఇవన్నీ దాటిన తర్వాత ఒక చెరువు లాంటి ప్లేస్ అయితే వచ్చింది చూడండి, సూపర్ ఉంది. నాకు ఈ వ్యూ చూస్తుంటే కేరళలో వ్యూ చూస్తున్నట్టు అనిపించింది, ఆ ఫీల్ వచ్చిందనమాట. చాలా చాలా బాగుంది. సో ఇంకా మేము ఈ చెరువుని చూడగానే బోట్ షికారు చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యి ఇంకా
వెళ్ళామన్నమాట. సో చెరువుకి రెండు వైపుల నుంచి వెళ్ళొచ్చు, లెఫ్ట్ నుంచి రైట్ నుంచి. సో అవతల వైపు కనిపిస్తుంది కదా, అక్కడ బ్రిడ్జ్ అయితే ఉందన్నమాట. సో మిడిల్లో మనం రెండు వైపుల నుంచి కమ్యూనికేట్ అవ్వచ్చు. సో మేమైతే ఇంకా రైట్ సైడ్ వెళ్ళలేదు, ఓపిక లేదనమాట, టైం అయిపోతుంది, ఇంకా బోట్ షికారు కూడా చేయాలి కదా అని చెప్పేసి ఇంకా రైట్లోకి వెళ్ళలేదు, లెఫ్ట్లోకి వెళ్తున్నాం. రైట్లోకి వెళ్తే చూడండి ఎన్ని చెట్లు ఉన్నాయో. అటు సైడ్ కొబ్బరి మొక్కలు, ఇంకా వేప చెట్లు అవన్నీ ఉన్నాయన్నమాట. బట్ మేము వెళ్ళలేదు. బోట్ షికారు చేద్దామని చెప్పి వచ్చేసరికి ఇంకా వాళ్ళైతే చెప్పారు ఇప్పుడు బంద్ చేసినాము, మళ్ళీ ఈవినింగ్ స్టార్ట్ చేస్తామని చెప్పేసి. బట్ ఇక్కడ బోట్ తిరుగుతుంది ఏంటి అనుకోవద్దు, వాళ్ళైతే ఏదో క్లీనింగ్ చేస్తున్నారనమాట. సో అది తిరుగుతుంది. సో ఇంకా బోట్ షికారు అయితే చేయట్లేదు. So better luck next time అని చెప్పేసి ఇంకా మేము రిటర్న్ ఇంటికైతే స్టార్ట్ అవుదామని చెప్పి ఫిక్స్ అయినాం. ఎందుకంటే ఆల్మోస్ట్ త్రీ ఓ క్లాక్ అయితే అయ్యింది. సో ఇంకా రెస్టారెంట్కి ఏం వెళ్ళట్లేదు, ఎందుకంటే ఫ్లాట్లో ఒక అన్న వాళ్ళు మంచి రోజు అని చెప్పేసి హోమం ఏదో చేసినారంట. సో వాళ్ళు అన్నప్రసాదాలు అయితే పెడుతున్నామని చెప్పేసి చెప్పారంట. సో అది మర్చిపోయినాం మేము. సో ఇంకా ఇంకెందుకని చెప్పేసి రిటర్న్ అయితే స్టార్ట్ అయినాము. నిజంగా చెప్తున్నా, చిన్నపిల్లలకి ఆడుకునే చాలా మంచి ప్లేస్ అండి ఇది. చక్కగా ఫ్యామిలీ అంతా కలిసేసి ఒక చిన్న ట్రిప్ లాగా అయితే ప్లాన్ చేసేసుకొని ఎవ్రీ సండే వెళ్ళడానికి ట్రై చేయండి. ప్రశాంతమైన వాతావరణంలో చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉంటే వాళ్ళ మైండ్ కూడా చాలా బాగుంటుంది. సో
వెళ్ళటానికైతే ట్రై చేయండి. ఏదో ఎక్కువ అమౌంట్ స్పెండ్ చేసి ఎక్కడికెక్కడికో వెళ్ళడానికి ట్రై చేయకుండా ఇట్లాంటి ప్రశాంతమైన వాతావరణంలో స్పెండ్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో చూస్తున్నారు కదా, ఇంకా చాలా ఉంది చూడడానికి, బట్ మాకు టైం లేదు. ఆల్మోస్ట్ మేము నైన్కి వచ్చాం, త్రీ త్రీ ఫిఫ్టీన్ అయిపోతుంది. సో అందుకని చెప్పి మేమైతే రిటర్న్ అయినాం. అండ్ ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి యోగా స్కూల్ అనమాట. ఫ్రీగా నేర్పిస్తారంట. ఇన్ కేస్ ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే వెళ్ళొచ్చు, చక్కగా నేర్పిస్తారు, నేర్చుకోవచ్చు. సో ఇదన్నమాట ఇందిరా పార్క్ సంగతి. సో చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో జనాలు, మంచిగా ఈ నేచర్ని ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తున్నారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చిన్నపిల్లలకి ఆడిపించడానికి కానీ వాళ్ళ మైండ్ సెట్ సెట్ చేయడానికి కానీ చాలా మంచి ప్లేస్ అండి. So don't miss it. So ఇక్కడ చూసారా శాండిల్వుడ్ అండి బాబు, గంధపు చెట్టు. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడటం. సో నేను చూసాను కదా, మీరు కూడా చూడాలని చూపించేస్తున్నాను. సో ఇంకా చెరువులో చూడండి చాలా మంచి పూల మొక్కలు అయితే ఉన్నాయి. అవి ఎక్కడి నుంచి తెచ్చారో తెలియదు కానీ చాలా డిఫరెంట్ మొక్కలు అనమాట. సో ఇంకా that's it అండి, ఇంతటితో ఈ వీడియో అయితే క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. సో మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఇంకా నా బర్త్డే సెలబ్రేషన్ అయితే మీకు ఇందులో చూపించలేకపోయాను, sorry. And thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs. Thank you all.